ప్రతిపక్ష నేత బిఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు చేసిన వ్యాఖ్యలను రాష్ట్ర రోడ్లు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి తోసిపుచ్చారు. నిన్నటి వరకు పరస్పరం విమర్శించుకున్న బీఆర్ఎస్, బీఎస్పీలు ఇప్పుడు పొత్తు పెట్టుకోవడంతో బీఆర్ఎస్ ప్రతిష్ట దిగజారిందని ఆయన విమర్శించారు. తమ ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలల వ్యవధిలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నామని తెలిపారు.
తేడా ఉంది. ఏం దిక్కులేక ముగ్గురు ఎంపీలు పోయినరు, నేను పోతున్నారు, ఏం పోతున్నారని ఆఖరికి పోయి నా కాలు ప్రవీణ్ కుమార్ కాలు పట్టుకున్నాడు.
వేల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేశామని చెప్పారు. వేలాది మందికి ఇప్పటికే ఉద్యోగ నియామకాలు అందజేశామన్నారు.
ఆరు నెలలు ప్రభుత్వం దిగజారిందట.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ వర్తింపు లాంటి హామీలను అమలు జరుపుతున్నామన్నారు.
ముప్పై వేల ముప్పై వేల మందికి మూడు నెలలు ఉద్యోగ ఉద్యోగాలు ఇచ్చినందుక, ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నందుక, ఇరవై మూడు కోట్ల మంది మహిళలు ఇవాళ ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణిస్తున్నందుక, మన నేను నల్గొండ కొన్ని బస్సులలో మోటార్ సైకిల్ వేసుకొని తిరిగితే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే నాకు నాకు కూడా ఆనంద బాష్పాలు వాడింది.
తమ ప్రభుత్వ ప్రతిష్ట దిగజారటానికి ఇవి కారణమా అని ఆయన ఈరోజు భువనగిరిలో విలేకరుల సమావేశంలో ప్రశ్నించారు.
సార్, మాకు నెలకు ఏడు వందలు ఎనిమిది వందలు కరెంట్ వచ్చే బిల్లు ఈ నెల జీరో బిల్లు చూపించుకుంటూ దళితులు, మైనార్టీలు, బలహీన వర్గాలను, అన్ని వర్గాల ప్రజలు సంతోషంతో వాళ్ళు, ఎందుకంటే.